ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్బై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. ఈరోజు శ్రీ రమణుల వారి శిష్యుల్లో ఒకరైనటువంటి సుబ్బలక్ష్మి అమ్మాళ్ గురించి చెప్పుకుందాం. వంటవారితోటి భగవాన్ అనుబంధం ప్రత్యేకంగా ఉండేది. వారితోటి ముఖ్యంగా బాల్య వితంతువులతోటి ఒక మిత్రునిలాగా మెలిగేవారు ఆయన. వారితో కలిసి మెలిసి ఉన్నట్లు కనిపించి ఉన్నప్పటికీ కూడా గొప్ప పండితులకు తాను చేసే బోధనే వారికి కూడా చేసేవారు. తన బోధలోని నిజమైన లోతులను వారు గ్రహించేట్లు చేసేవారు. సద్గురువు అత్యున్నతమైన బోధను నిష్పక్షపాతంగా అందరికీ ఒకే విధంగా చేస్తారు అనే దానికి ఇదే గుర్తు. వారణాసి సుబ్బలక్ష్మి అమ్మాళ్ పదహారేళ్ల వయసుకే వితంతువుగా మారింది. ఆమెకు ఉన్న ఒకే ఒక ఆధారం ఆమె తల్లి. ఆమె కూడా గట్టి ఆధ్యాత్మిక సాధకురాలే. వారు నెల్లూరు దగ్గరలోని ఉన్న ఒక గ్రామంలో ఉండేవారు. వాళ్ళు తరచుగా యాత్రలకు వెళ్ళి ఇతర ఊళ్ళల్లో ఉన్న ఆలయాలను సందర్శించేవారు. అలా ఒక యాత్రలో వాళ్ళు అరుణాచలానికి వెళ్ళారు. విరూపాక్ష గుహలో ఒక చిన్న ముని ఉన్నారని విని అక్కడికి వెళ్ళారు. భగవాన్ని చూడంగానే సాక్షాత్తు అరుణాచలుడే మానవ రూపం ధరించి వచ్చారని విశ్వాసం వారికి కలిగింది. ఆమె మాటల్లో చెప్పాలంటే ఆయనకు అప్పుడు సుమారు ముప్పై సంవత్సరాల వయసు ఉంటుంది. ఆయన పుటం పెట్టిన బంగారం వల్లే మెరిసిపోతున్నారు. ఆయన కళ్ళు తామర రేకుల్లా ప్రకాశిస్తున్నాయి. ఒక గాఢమైన శాంతి ఆయన్ని ఆవరించి ఉంది. ఆమెకు ముప్పై ఒక్క సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆమె మరలా భగవాన్ వద్దకొచ్చారు. అప్పటికి భగవాన్ కొండపాదం వద్ద ఉన్న రమణాశ్రమానికి వచ్చేశారు. అప్పుడు చాలా కొద్ది సమయమే ఉన్నారు. ఒక సంవత్సరం గడిచింది. ఆమెకి భగవాన్ సన్నిధిలో ఉండాలనే కోరిక ఉంది, కానీ రాలేకపోయింది. ఒకరోజు స్వప్నంలో ఆమెకు బాగా తెలిసిన పండితులు ఒకరు కనిపించి, ఎక్కడో వెతకవలసిన అవసరం నీకేముంది, నిన్ను నువ్వు భగవాన్ రమణులకు అర్పించుకో, ఆయన స్వయంగా ద్వైవం దైవమే, ఆయన నీకు మోక్ష మార్గాన్ని చూపిస్తారు అని చెప్పారు. నెల్లూరు పర్వతమ్మ అనే స్నేహితురాలతో కలిసి ఆమె భగవాన్ వద్దకు వెళ్లారు. వారిద్దరూ కాశీకి వెళ్ళి జీవితమంతా ఆ పవిత్ర నగరంలోనే గడపాలని నిర్ణయించుకున్నారు. అటువంటి గొప్ప యాత్రకు వెళ్లే ముందు భగవాన్ వద్ద ఆధ్యాత్మిక బోధ పొంది వెళ్దామని భగవాన్ వద్దకు వచ్చారు. ఆమె భగవాన్ అడిగారు, ఆత్మ అంటే ఏంటి? సర్వత్రా వ్యాపించి ఉన్న ఆకాశమా, లేక అన్నింటినీ చూస్తూ సాక్షిగా ఉండే ఎరుకనా అని. భగవాన్ ఆమె వైపు నిశితంగా చూసి అన్నారు, ఆత్మలో నిష్ఠుడవై ఉండు, ఏ విధమైన ఆలోచనలు లేకుండా. ఆత్మ యొక్క స్వభావాన్ని గురించి చింతించకు. తన మనసంతా కరిగిపోతున్నట్లు సుబ్బలక్ష్మి అమ్మాల్కి అనిపించింది. ఏ ఆలోచన రాలేదు. ఆమె మనసంతా గాఢమైన శాంతితో నిండిపోయింది.
వారణాసి యాత్రను వదిలేసి తిరువన్నామలై టౌన్లో ఉండి ప్రతిరోజు ఆశ్రమానికి వస్తూ మౌనంలో శాంతిలో కాలం గడిపేదామ. అప్పుడు భగవాన్ సోదరి అలమేలు అమ్మాళ్ కోరడంతో ఆశ్రమంలోని వంట పనిలో సాయం చేయడానికి అంగీకరించింది. వంటగదిలో భగవాన్ సాన్నిధ్యం దొరకటంతో ఆమెకి కొంత ఊరట కలిగింది. ఆమె కఠినమైన ఆచారాలు పాటించే మనిషి కావడం వల్ల పని భారం ఎక్కువగా ఉండి ఆమె సమయం మొత్తం దానికే సరిపోవడం వల్ల కూడా ఆమె తన గ్రామానికి వెళ్ళిపోయారు. కొంతకాలం గడిచేపటికి ఆమె ధ్యానంలో ఏదో వెలితి అనుభవించసాగింది. సద్గురువుకు దూరంగా ఉంటున్నాను అనే బాధ ఆమెను ఆశ్రమానికి తిరిగి వచ్చేలా చేసింది. ఆమె శాంతిని పొందారు. ఆ రోజు ఉదయాన్నే శాంతమ్మాళ్ళకి భగవాన్ సుబ్బలక్ష్మి అమ్మాళ్ళు వస్తారు, ఆమెకి భోజనం తీసి ఉంచండి అని చెప్పడం గురించి విని మరింత ఆనందం పొందారామ. ఆయన యొక్క అవ్యాజ్యమైన ప్రేమ, తను లేనప్పుడు కూడా తన పట్ల కనపరిచిన శ్రద్ధ ఆమెను అక్కడే ఉండిపోయి ఆయన సేవ చేసేలా చేశాయి. మరలా పని భారం తనను ధ్యానం చేసుకోనివ్వడం లేదని ఆమె భావించసాగారు. భగవాన్ ఆమె బాధను అర్థం చేసుకుని ఒకరోజు ఆమెతో అన్నారు, నువ్వు ధ్యానం గురించి ఇంకా తపన చెందుతున్నట్లు కనిపిస్తుంది అని. అవును భగవాన్, ఇక్కడ నాకేముంది, భగవాన్ ఎడతెరపలేని పని తప్ప అన్నారు. భగవాన్ ఆమెను చూసి చిరునవ్వు నవ్వి అన్నారు, నీ చేతులు పని చేస్తుండవచ్చు, కానీ నీ మనసు నిలకడగా ఉండవచ్చును. ఏదైతే ఎప్పటికీ చెలింపదో అదే నీవు, దాన్ని గుర్తించు. అప్పుడు నీకు పని భారము అనిపించదు. నువ్వు ఈ శరీరాన్ని అని నువ్వు చే పని చేస్తున్నానని భావిస్తే ఈ జీవితం ఒక అంతులేని పనిగానే అనిపిస్తుంది. నిజానికి మనసు పని చేస్తుంది, శరీరం కాదు. నీ శరీరము విశ్రాంతిగా ఉన్నంత మాత్రాన నీ మనసు కూడా విశ్రాంతిగా ఉంటుందా? నిద్రలో కూడా కలలతో మనసు తీరుబాటు లేకుండా ఉంటుంది. ఆమె అడిగారు, నేను నేను ఈ శరీరాన్ని కాను అని ఎల్లవెల్లలా ఎందుకు గుర్తుంచుకోలేకపోతున్నాను అని. భగవాన్ నవ్వి అన్నారు, ఎందుకంటే నువ్వింకా తగినంత జ్ఞాన అనుభవము పొందలేదు కాబట్టి అని. సుబ్బలక్ష్మి అమ్మాల్ తరచుగా ఉపవాసాలు చేస్తుండేది. ఆమె ఒక ప్రాచీన గ్రంథంలో ఇలా ఉన్నట్లు చదివింది, ఎవరైతే తన్ని తాను తెలుసుకోగోరుతారో అతడు తన శరీరాన్ని పట్ల శ్రద్ధ వహిస్తే తనను నది దాటించమని ఒక మొసలిని కోరినట్లవుతుంది. ఆమె భగవాన్కి ఆ విషయాన్ని చూపింది. నువ్వు మాడమని దాని అర్థం కాదు, నువ్వు నీ శరీరాన్ని హింసించనక్కర్లేదు. దాని అర్థం శరీరానికి అవసరమైన దానికంటే ఎక్కువ ఇవ్వద్దు అని. నీ మనసుతో ఆత్మవిచారణ చేస్తూ నీ శరీరాన్ని దాని పని దాన్ని చేసుకొనివ్వు. అది నీకు ఆటంకం ఆటంకం కాకుండా ఉంటుంది. దీనికి స్వచ్ఛమైన తాజాగా తయారైంది. తగు మోతాదులో ఉండే ఆహారాన్ని తీసుకోవడం అవసరం. మరొకసారి కాషాయ వస్త్రాల్ని ధరించి బిచ్చమెత్తుకుంటారని కోరగా భగవాన్ గట్టిగా వారించి, నీకు రంగు బట్టలు వైరాగ్యాన్ని ఇస్తాయా? సన్యాసం అంటే ఏమిటో ముందు తెలుసుకో అన్నారు. ఒకరోజు కొంతమంది భగవాన్ ఎదుట కూర్చొని గురువును పొగుడుతూ పాడసాగారు. భగవాన్ పాట మధ్యలో లేచి వెళ్ళిపోయారు. ప్రార్థనలు, పొగడ్తలు ఎవరినీ ముందుకు నడిపించలేవు. సద్గురువు యొక్క ఒక కరుణాపూరితమైన చూపే నిజమైన జ్ఞానాన్ని ఇస్తుంది. తాను భగవాన్ యొక్క కటాక్ష వీక్షణాన్ని పూర్తిగా ఒకసారి కాదు అనేకసార్లు పొందానని ఆమె గర్వంగా భావించారు. మర్నాడు భగవాన్ ఆమె వైపు చూసన్నారు, ఆరు నెలల పిల్లల్లాగా ఉంటే కానీ నిజమైన జ్ఞానానికి చేరువయ్యే అవకాశం లేదు అని. భగవాన్ సన్నిధిలో జీవించడమే గొప్ప సాధన. ఎప్పుడూ ఆయనతో అలాగే ఉండేది కూడా. ఆయన వద్దకు ఎవరు వెళ్ళినా ఆయన వా వారి స్థాయికి దిగి మాట్లాడేవారు. ఆయన మాటలు, కదలికలు, కంఠస్వరము ఆయన చుట్టూ ఉన్న వారికి తగ్గట్టుగా మారిపోయేవి కూడా. చిన్నపిల్లలకు వారితో ఆట్లాడు చెలికాని వల్లే, కుండి కుటుంబీకులకు ఒక గొప్ప సలహాదారు వల్లే, పండితులకు జ్ఞాన రూపం వల్లే, యోగులకు విజయాన్ని ఒసగే దేవుని వల్లే అనిపించేవారు భగవాన్. ఆయన తనను వారిలో చూసేవారు, వారు తమను ఆయనలో చూసేవారు. వారి హృదయాలు ఆయన పాదాలకు శాశ్వతమైన ప్రేమతో బంధింపబడేవి. ఆయన కేవలం ఉండటం ద్వారానే బలమైన ఐకమత్య భావనను ప్రసరింపచేసేవారు. ఏ విధంగా అయితే మంట కాంతిని ప్రసరింపచేస్తుందో ఆ విధంగా భగవాన్ జ్ఞానము కరుణల యొక్క ప్రతిరూపమే. ఆయన మా లోపాలను, తప్పులను పట్టించుకోకపోయినా మేము ఆయన బోధలను పొల్లుపోకుండా అనుసరించేటట్లు చేసేవారు. కొన్నిసార్లు ఒక పనిని ఆయన తృప్తి పడే వరకు మరలా మరలా చేయవలసి వచ్చేది. అది ఆయన కొరకు చేసేవారా? దాని వలన ఆయనకు ఉపయోగమేముంటుంది? మనము పనులను సరిగ్గానే చేయగలమని ఓర్పు లేకుండా లేకుండా ఉండటము, శ్రద్ధ లేకుండటం వల్లనే పనులు సక్రమంగా జరగకపోవడం సంభవిస్తుందని మనకు రుజువు చేయటానికి. ఆయన కొన్నిసార్లు మా చేత పని సరిగ్గా చేయించటానికి గట్టిగా, కఠినంగా ఉండేవారు. మనము గట్టిగా ప్రయత్నిస్తే ఆ పనిని సక్రమంగా చేయగలమని ఆయనకు తెలుసు, మనకు తెలియదు. అనుభవం ద్వారా ఆత్మస్థైర్యము, దాని ద్వారా ధర్మవర్తనము వలన కలుగు ప్రశాంతత లభించేవి. పనిని, జ్ఞానాన్ని కూడా చక్కగా బోధించగల ఉదాత్తమైన గురువు భగవాన్. గురు శిష్యులుగా వారి అనుబంధం యొక్క లోతు తెలుపుటకు సుబ్బలక్ష్మి అమ్మాలు ఇలా అన్నారు. ఆయన సన్నిధిలో ప్రతి క్షణము ఆయన దైవమైన దైవమే అనే భావన మాలో ఉండేది. ఆ భావం కలగటం కూడా ఆయన అనుగ్రహం వల్లనే. ఎందుకంటే అప్పుడప్పుడు తన నిజ స్వరూపాన్ని అనగా తాను దైవమేనని, మనకు పరి పరిచితమైన దేహం కాదని వెల్లడి అయ్యేట్లు కూడా చేసేవారు. ఆయన పట్ల మాకు గల ప్రేమే మమ్మల్ని ఆయన పాదాలకు కట్టివేసి ఇక్కడే ఉండిపోయేట్లుగా చేసింది. ఆయన కొరకు మేము ఇల్లు, వాకిలి, ప్రాపంచిక బంధాలను అన్నింటినీ వదిలేశాం. ఆయన వల్లే మేము క్షేమంగా ఉంటామని, ఏదో ఒక అద్భుతమైన రీతిలో మమ్మల్ని గమ్యం చేరుస్తారని మాకు తెలుసు. ఆయనే మా లక్ష్యం, మా నిజమైన స్వగృహం కూడా. అదృష్టవశాత్తు నేను ఆమెకు దగ్గరగా ఉండేవాడిని. అప్పుడు నేను బొద్దుగా ఉండే రెండేళ్ల పసివాడిని. నా సోదరులు బిడియస్తులు. నేను వారి వల్లే కాక కుటుంబ సభ్యులు కాని వారితో కలవడానికి కూడా ఏమీ తటపటాయించేవాడిని కాదు. అందుకని ఈ వంటవారు నాతో ఆడుకుంటూ నన్ను ముద్దు చేసేవారు. ఒకరోజు సుబ్బలక్ష్మి అమ్మాల్ నన్ను వంటగది బయటకు తీసుకెళ్లి తన వడిలో కూర్చోబెట్టుకొని భోజనం తినిపించారు. నా చేతులలో రెండు మామిడికాయ పం మామిడికాయలు మామిడి పండ్లు గట్టిగా పట్టుకొని ఉన్నా. అకస్మాత్తుగా ఒక పెద్ద మగకోతి మామిడి పండ్లను చూసి నా వైపుకు వచ్చేసింది. భయంతో నా ముఖాన్ని ఆమె వైపుకు తిప్పాను. ఆమె నన్ను కాపాడటానికి సిద్ధపడింది. తన రెండు చేతులతో నన్ను చుట్టేసి నాకు కోతి నుండి రక్షణ కల్పించింది. దానివల్ల తనకు జరగబోయే అనర్థం గురించి ఆమెకు పూర్తిగా తెలుసు. ఆ కోతి కసితో ఆమె చేతిని కండ ఊడిపోయేలా కొరికేసింది. తీవ్రంగా రక్తం కారుతుండగా ఆమె నన్నెవరి చేతికో అప్పగించింది. అందరూ ఆమెకు రేబీస్ వ్యాధి సోకుతుందేమోనని భయపడ్డారు. అప్పట్లో రేబీస్కి మందు లేదు. దేవుని దయవలన ఆమెకేం జరగలేదు. ఆమెను హాస్పిటల్లో చేర్చారు. ఆమె జీవితాంతము ఆమె చేతిపై లోతైన గాయం తాలూకు మచ్చైతే ఉండిపోయింది. నేను ఆ సంఘటనను గూర్చి మర్చిపోయాను. నేను పెద్దయిన తర్వాత ఆమె చేతిపై ఉన్న మచ్చను చూసి, మీ చేతి మీద ఈ మచ్చ ఏమిటి అని అడిగాను. నా చిన్నతనంలో నన్ను కాపాడే ప్రయత్నంలోనే ఆమెకు ఆ గాయమైందని విని నేను తల్లడిల్లిపోయాను. సుబ్బలక్ష్మి అమ్మాళ్ళు ఇలా పలుకుతూ నన్ను ఊరడించారు. వద్దు వద్దు, బాధపడకు, నేనే నీకు కృతజ్ఞత చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ సంఘటన జరిగిన చాలా రోజుల వరకు భగవాన్ దృష్టి నాపైనే ఉండింది. ఆయన ఎప్పుడూ అడుగుతూ ఉండేవారు, నీ గాయం ఎలా ఉంది, నయమైందా అని. కేవలం ఆయన చూపే నాకు రేబీస్ రాకుండా చూసింది, కాపాడింది. అందుకని నేనే నీకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి. నేను ఆమె పాదాలను తాకుతూ, మీరు ఆపదలో రక్షణ కలిగించే జగన్మాత యొక్క అంశతో నన్ను కాపాడారు. మీకు నేను నా కృతజ్ఞతను ఎలా వ్యక్తపరచుకోవాలో తెలియడం లేదు. నేను వాడిన జగజ్జనని మాతృ అంశ అనే పదజాలంతో సుబ్బలక్ష్మి గారు చలించిపోయారు.
జగన్మాత యొక్క భక్తులందరూ ఈ మాతృ అంశ వల్లే రక్షింపబడుతూ ఉంటారు. భగవాన్ కూడా ఈ పదాలను కొన్నిసార్లు వాడారు. కానీ భగవాన్ గురించి వ్రాసేవారు ఈ విషయాన్ని వదిలేస్తారు, ఎందుకంటే అది వారికి అర్థం కాదు కాబట్టి. భగవాన్ రెండు మూడు సార్లు ఈ మాటలను జగజ్జనని తన జీవితంలో జోక్యం చేసుకుంటున్నట్లు, తన జీవితాన్ని ప్రభావితం చేస్తున్నట్లు చెప్పారు. శాంతమ్మ తనతో చెప్పిన విషయాన్ని ఆమె నాతో చెప్పారు. ఆమె స్వప్నంలో భగవాన్ హాల్లో కూర్చుని ఉన్నారు. ఆయన పక్కన అందమైన రూపంతో కళ్ళు చెదిరే కాంతితో మెరిసిపోతున్న ఒక దేవత ఉన్నారు. అదే సమయంలో అదే రూపంతో ఉన్న మరొక దేవత ఆశ్రమం చుట్టూ తిరుగుతూ తన విధులు నిర్వర్తిస్తున్నారు. అదేమిటో అర్థం కాక ఆమె భగవాన్కి తన స్వప్నం యొక్క వివరాలు తెలిపారు. భగవాన్ దాదాపుగా నిజమేనన్నట్లు తల ఊపి ఇలా అన్నారు, అవును, నేను కొండపై ఉన్నప్పుడు ఒక ఆమె వచ్చి నాకు భోజనం పెడుతూ ఉండేది. ఆమె పేరు అఖిలాండమ్మల్. ఆమె భోజనం వడ్డించేప్పుడు నా పక్కన మరొకరిని మరొక విస్తరిని ఎక్కువగా ఉంచేవారు. అందులో భోజనం కూడా వడ్డించేవారు. నేను ఎవరి కోసం ఆ విస్తరి ఎక్కువగా ఉంచారు అని అడుగ్గా అది అమ్మకు అని ఆమె బదులిచ్చారు. కొంచెం సేపు ఆగి ఆయన అఖిలాండమ్మకు కూడా మీకు వచ్చిన కల లాంటి కలే వచ్చింది. సుబ్బలక్ష్మి అమ్మాలు ఇంకా ఇలా చెప్పసాగారు. అప్పు శాస్త్రి భార్యకు సంబంధించి నేను ఒక సంఘటన చూశాను. ఆ రోజుల్లో కాఫీ అనేది అరుదైంది, విలాసమైంది కూడా భావించబడేది. అందుకని ఆశ్రమానికి వచ్చే భక్తులు కాఫీ తీసుకొని వచ్చేవారు. భగవాన్కు అది ఏమాత్రం ఇష్టం ఉండదని తెలియక అప్పుశాస్త్రి భార్య ఒక పెద్ద పాత్ర నిండా చాలా మంచి కాఫీ తెచ్చారు భగవాన్ కొరకు. భగవాన్ అన్నారు, మీకు తెలుసు కదా నాకు కాఫీ ఇష్టం ఉండదని. అప్పుశాస్త్రి భార్య అన్నారు, నేనేం చెయ్యను, పార్వతీమాత ఆలయం ముందు నిల్చుని నాకు సైగ చేశారు, నా బిడ్డకు కాఫీ లేకుండా ఉన్నాడు, కొంత కాఫీ తయారు చేసి ఆయనకి పట్టుకుని వెళ్ళు, నన్ను నిందించవద్దు, ఇది అమ్మ ఆజ్ఞ అని చెప్పారు. భగవాన్కి ఆ కాఫీ తాగడం తప్ప తప్పించుకునే దారే లేకపోయింది. కానీ ఆయన ఇలా అన్నారు, అమ్మకు నా జీవితంలో జోక్యం చేసుకుంటూ నా దారికి అడ్డం రావడం తప్ప వేరే పని లేనట్లుంది. ఇది ఇంతకుముందు నేను కొండపై ఉన్నప్పుడు కూడా జరిగింది. నేను ఆ సంఘటనను గురించి వివరించమని సుబ్బలక్ష్మి అమ్మల్ని కోరాను. అయితే అది ఇప్పటికే కొన్ని పుస్తకాల్లో రాయబడింది. భగవాన్ కొండపై ఉంటుండేవారు. అప్పటికి ఒక క్రమబద్ధమైన చర్య ఏమీ ఉండేది కాదు. ఉదయం ఎనిమిది గంటలకు అక్కడ ఉన్న వారంతా ఒక చోట చేరి తెచ్చిన భిక్షను అందరూ కలిసి తినేవారు. ఆ భోజనం ఎప్పుడూ చద్యాన్నమే అయి ఉండేది. ఒకసారి ఈ భోజనం అయిపోతే వాళ్ళంతా ఎవరి ఇష్టం వచ్చిన పని వాళ్ళు చేసుకునేవాళ్ళు.
భగవాన్ రోజంతా కొండపై తిరుగుతుండేవారు. ఎంతగా తిరిగేవారంటే ఈ గిరిపై నేను కాలు మోపని చోటు ఒక్క అంగుళం కూడా లేదు అని ఆయన ఒకసారి అన్నారు. అలాంటి రోజుల్లో ఒకనాడు మోటుగా కనిపిస్తున్న ఒక కట్టెలు కొట్టుకునే స్త్రీ ఆయనకు దారికి అడ్డంగా నిలబడి ఉండటం చూశారు. భగవాన్ వెళ్లే దారిలో కాళ్లను వెడల్పుగా చాచి నుంచుని ఉన్నది ఆ స్త్రీ. ఆ స్త్రీ తన కాళ్లను అడ్డు తొలగించలేదు. భగవాన్ ఆ కాళ్లను దాటి ముందుకు వెళ్ళలేదు. భగవాన్ తటపటాయిస్తూ ఆమె ఎదుట నిల్చుని ఉండగా ఆమె తిట్ల వర్షం కురిపించసాగింది. ఆమె ఆయన్ను ఇలా అడిగింది, నువ్వెందుకు ఎప్పుడు చూసినా తిరుగుతూ ఉంటావు, నిలకడగా ఒకచోట ఎందుకుండవు అని. భగవాన్ ఆమె మాటలను హృదయపూర్వకంగా స్వీకరించి ఆ తర్వాత స్కందాశ్రమం నుండి ఎప్పుడు కదిలేవారు కాదు. తర్వాత రమణాశ్రమానికి వచ్చారనుకోండి, ఆ తర్వాత కూడా ఎప్పుడో షికారుగా తప్ప పెద్దగా ఎక్కడికి వెళ్ళేవారు కాదు. నేనేదో అడగాలని ఆతృత పడుతుండగా సుబ్బలక్ష్మి అమ్మాలు ఇలా చెప్పారు, ఆ గ్రామీణ స్త్రీ ఎవరు అని. మేము భగవాన్ని అదే విషయం అడుగ్గా భగవాన్ స్వయంగా అన్నారు, వేరే ఎవరో ఎందుకుంటారు, జగన్మాత అమ్మ కాక అని. నాలో భక్తి పారవస్యం పొంగి పొర్లుతుండగా నేను ఆమె భగవాన్ గురించి ఎలా భావించేవారో చెప్పమని వినయంగా ప్రాధేయపడ్డాను. ఆమె అన్నారు, నాకు భగవానే తల్లి. ఎవరైనా సరే ఆయన్ని తల్లిగా భావించి ఆయనకు చేరువైతే ఆయనను గట్టిగా అంటిపెట్టుకొని ఉండటం తేలికవుతుంది. నేను చూసిన తల్లులందరిలోకి నిస్సందేహంగా కరుణాపూరితమైన తల్లి ఆయన. చదువులేని వితంతువును, సంఘంచే వెలివేయబడ్డ దాన్నైన నన్ను నాకు ముక్తి అనేది ఆశించగలిగే స్థితి ఉందా? ఆయన నా హీన స్థితి నుండి లేవనెత్తి తన అనుగ్రహంతో నన్ను విముక్తి చెందించారు. ఈ సుబ్బలక్ష్మి అమ్మాలు చెప్పిన కథనాలన్నీ నాకెంతో సంతోషాన్ని కలిగించాయి. ఎందుకంటే భగవాన్ యొక్క ఈ రక్షించే మాతృ అంశ ఇప్పటికీ ఆయన భక్తులకు స్పష్టంగా తెలుస్తుంది. వినటానికి చెవులు, చూడటానికి కళ్ళు ఉంటే చాలు ఈ రక్షించే మాతృ అంశను అర్థం చేసుకోవడానికి. ఒకసారి శ్రీకృష్ణుని ఉదాహరణకు చెబుతూ ఆమె నాతో అన్నారు, మీకు తెలుసా, యుగాల క్రిందట భగవంతుడు గొల్లవానిగా వచ్చి గొల్లభామలకి మోక్షాన్నిచ్చారు. అదేవిధంగా భగవాన్ వంట పనిలో ప్రవేశించి మా బోటి అజ్ఞానులైన స్త్రీలను కాపాడారు. భగవాన్ పట్ల ఆమె భావాన్ని చూసి నేను చలించిపోయాను. ఆమె ఇంత భక్తితోనూ సంపూర్ణంగానూ భగవాన్ను ఎలా ప్రేమించగలిగారని నేను అడిగాను. ఆమె ఇలా అన్నారు, యోగులు ఋషులు కూడా కఠినమైన నియమాలను పాటించి తపస్సును చేసి చేరుకున్న స్థితికి భగవాన్ కేవలం వంటగదిలో ఆయనకు దగ్గరగా పనిచేసినంత మాత్రానే మమ్మల్ని తీసుకుని వెళ్ళారని మీకు తెలిసిన.
మేము నిత్యము చేసే కొద్దిపాటి పనే మాకు సంపూర్ణ ఆనందాన్ని, ప్రకాశాన్ని తెచ్చిపెట్టేది. ప్రాపంచికమైన పనుల్లోనే, అంటే రుబ్బటము, వండటము, భోజనశాలలో అతిథులకు వడ్డన చేయటము మొదలైన పనుల్లోనే మేము పారవస్యాన్ని పొందేవారం. అది ఎలా సంభవం? ఆయన సన్నిధితో మమ్మల్ని ఆశీర్వదించారు. ఆయన మాకు దగ్గరగా ఉంటూ మాకు మేలు వనకూర్చారు. ఆ ఆశీర్వాదంతో మనస్సు హృదయంలో లయమైపోయే స్థితికి చేరుకున్నాం. మా హృదయాలు ఆయనతోనూ ఆయనలోనూ ఉండేవి. ఆయన మేము చేసే మొత్తం పనిలో ఉండేవారు. మానవ హృదయంలో ఎంత ఆనందం నిక్షిప్తమై ఉంది అనే విషయాన్ని ఈ పారవస్యాన్ని అనుభవించని వారు కనీసం ఊహించను కూడా లేరు. తన సద్గురువు శ్రీ రమణులను పూజ్య భావంతో తలుచుకుంటూ చేతులు జోడించి ఆమె అన్నారు, భగవానే మా నిజమైన గమ్యం, మా గృహము. మాకు ఆయన ఒక్కరే ఉన్నారు. ప్రకాశవంతమైన ఆయన రూపం చాలు మాకు. ఆయన ఎంత గొప్ప గురువు అని తెలుసుకోవాలంటే ఆయనతో కలిసి జీవిస్తూ, ఆయనతో కలిసి పనిచేస్తూ ఉండాలి. అనుదినము చేయబడే చిన్న చిన్న పనుల ద్వారా ఆయన మాకు వేదాంతంలోని ఉన్నతమైన సత్యాన్ని బోధించేవారు. మాపై ఆయన ప్రభావం యొక్క లోతు, విస్తారము ఎంతగా ఉన్నాయో తెలుసుకోకుండానే మా స్వభావం కూకటి వేళ్ల వరకు మారిపోయింది. ఆయన తన అపారమైన కరుణ ద్వారా మమ్ములను సంపూర్ణ జ్ఞానంలోకి నడిపించారు. ఆ క్షణంలో జగన్మాత అంశగా ఉన్న సుబ్బలక్ష్మి అమ్మాల్కి నేను సాష్టాంగపడ్డాను. ఆమె ఈ శరీరాన్ని కాపాడారు. ఆమె నాకు ఈ విషయాలన్నీ తెలపటం ద్వారా దైవరాజ్యం నా కళ్ళ ముందు క్షణం కాలం పాటు కనిపించేటట్టు చేశారు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ రామానందాయ నమః. రేపు ఇంకొక శ్లోకంతో ఇంకొకరి గురించి, ఇంకొక శిష్యుని గురించి మనము తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.